Siri ladies collections, Union Bank ప్రక్కన, పొదిలి రోడ్, దర్శి. మా వద్ద ఉన్న నల్ల పూసలు, లాకెట్ చైన్స్, ఉంగరాలు, నెక్లెస్లు, చోకర్స్, హారాలు, వడ్డానాలు, బ్రాస్లెట్స్, చెంపసరాలు, మాటీలు, పట్టీలు, జడబిళ్లలు, గాజులపై 20% డిస్కౌంట్ సౌకర్యం కలదు. మరియు బ్రైడల్ సెట్స్ అద్దెకు ఇవ్వబడును. పంజాబీ టాప్స్, లెగ్గిన్స్, చున్నీలు, ప్లాజా ప్యాంట్లు, లేడీస్ ఇన్నర్స్, రెడీమేడ్ బ్లౌజులు, మగ్గం, కంప్యూటర్ వర్క్, జాకెట్ ముక్కలు కూడా సరసమైన ధరలకే లభించును. కిడ్స్ వేర్ పై 50% డిస్కౌంట్ ఆఫర్ కలదు. Siri ladies collection, Union Bank ప్రక్కన, పొదిలి రోడ్, దర్శి.
Mana Darsi varthalu ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు సమర్పిస్తున్నది మీ గంగిశెట్టి రామస్వామి. దర్శి పట్టణంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాల ప్రాంగణంలో సంక్రాంతి సంబరాలు సందర్భంగా ఈరోజు సాయంత్రం దర్శి నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ మాజీ MLA doctor Buchepalli Sivaprasad Reddy, ZP chairperson Shrimati Buchepalli వెంకయ్యమ్మల ఆధ్వర్యంలో మహిళలకు ముగ్గుల పోటీలు జరిగాయి. ప్రథమ బహుమతి పావని జానకి ఏసీని, అలాగే ద్వితీయ బహుమతి ప్రత్యూష వాషింగ్ మిషన్ను, మూడో బహుమతి ఆవుల నాగ అనిత ఫ్రిడ్జ్ను, నాలుగో బహుమతి పేరం మనోజ్ఞ టీవీని కైవసం చేసుకున్నారు. బూచేపల్లి బహుమతులు ప్రదానం చేశారు. బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి ప్రసంగించారు. 78, 58, 63.
ఇంతమంది మహిళలందరూ 208 మంది పార్టిసిపేట్ వచ్చిన వాళ్ళందరికీ, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ సంవత్సరం 10, 11వ తేదీ నుంచి స్టార్ట్ చేసి రైతు సంబరాలు, ముఖ్యంగా ఎద్దుల పోటీలు గతంలో ఎప్పుడు లేని విధంగా ఎద్దుల పోటీ కార్యక్రమం చేస్తున్నాము. ఎద్దుల పోటీలతో స్టార్ట్ చేసిన సంక్రాంతి సంబరాలు మహిళలకు కూడా ప్రాధాన్యాన్ని, మహిళలందరికీ ముగ్గుల పోటీలు పెట్టాలని చెప్పేసి అందరి పెద్దలు కమిటీ మెంబర్ల ప్రకారం అందరికీ ముగ్గుల పోటీలు పెట్టాం. ఈ ముగ్గుల పోటీల్లో మహిళలందరూ వచ్చి పార్టిసిపేట్ చేయడం చాలా సంతోషంగా ఉంది. గతంలో ముగ్గుల పోటీలు పెట్టే కానీ ఇంతమంది పార్టిసిపేట్ ఎప్పుడూ చూడలేదు. నిజంగా ఒక పండగ వాతావరణం మొత్తం మీతో కలిసి సెలబ్రేషన్ చేసుకోవడం, నేను అమ్మ జడ్పీ చైర్పర్సన్ గారు సెలబ్రేషన్ చేసుకోవడం నిజంగా సంతోషంగా ఉంది. తెలుగు వాళ్ళకు ముఖ్యమైన పండుగ సంక్రాంతి పండుగ. ఈ పండుగలో కొత్త అల్లుళ్ళు ఇంటికి వచ్చి అందరు సిటీలో పోయి ఉద్యోగాలు చేసుకుంటున్నప్పుడు అందరం మళ్ళా ఒక పండగ వాతావరణం వచ్చినప్పుడు పండగ పడే ఊరికి వస్తాం, మిగిలిన టైంలో ఊరికి వచ్చే పరిస్థితి లేదు.
First prize Pavani Janaki, congrats, number 78. Second prize 58.
Long close up.
పట్టుకో, ఫీజు పట్టుకోమ్మా, ఫీజు పట్టుకో.